రెండు వేల ఎనభై మూడులో వచ్చిన తర్వాత మళ్ళీ ఎనభై నాలుగు ప్రజాస్వామ్య అజిటేషన్ తర్వాత ఎనభై ఐదులో తిరిగి ఎన్టీ రామారావు గారు రెండోసారి ఎలక్ట్ అయిన తర్వాత ఎనభై ఐదు ఎనభై తొమ్మిది మధ్యలో ఎరస్టువల్ ఆంధ్రప్రదేశ్లో, అంటే తెలంగాణ కూడా కలిపి ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఒక్క పూరి గుడిసె లేకుండా అన్ని పెంకుటిళ్ళు డాబాలు చేసేసాడు. వీకర్ సెక్షన్ కాలనీలన్నీ మొత్తం మొదట్లో పెంకుటిళ్ళు చేశారు కొన్ని చోట్ల, మళ్ళీ ఆ తర్వాత అన్నీ తీసేసి మొత్తం అన్ని డాబాలు అయ్యాయి. ఇవాళ డాబాలల్లా మేడలు కూడా అయ్యాయి, ఇవాళ వాటి మీదే మేడలు కూడా కట్టుకున్నారు. అంటే ఇలా ఒంగుని ఇంట్లోంచి మనం క్యాన్వాసింగ్కి వెళ్ళాలన్నా ఒంగుని వెళ్ళాలి, క్యాండిడేట్ లోపలికి వెళ్ళి నిలబడాలి, ఒకే నిట్రాడుతోటి ఉండే పాకలు. అలాగే వాడు బయటికి రావాలన్నా బయటకు వచ్చి ఇలా ఒంగుని వచ్చి పైకి నించోవాలి. అలాంటి పరిస్థితి నుంచి తల ఎత్తుకుని తిరిగేలాగా ఒక బెడ్రూము, ఒక కిచెను, ఇవన్నీ మళ్ళీ అటాచ్డ్ టాయిలెట్స్ ఇవన్నీ పెట్టిన ఆ పథకాన్ని బట్టి తీసుకొచ్చి దేశ దేశం మొత్తం మీద హౌసింగ్ స్కీమ్ని బాగా అమలు చేసింది ఎవరయ్యా అంటే ఎన్టీ రామారావు గారు. చిత్తశుద్ధితో చేశాడు. వీళ్ళలా కబుర్లు చెప్పి, ఇప్పుడు మిగిలిన పార్టీల తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కబుర్లు చెప్పిన దానికి చేసిన దానికి కాదు, ఎన్టీ రామారావు చాలా చిత్తశుద్ధితో చేశాడు. ఆ విధంగా చూస్తే ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు గారు వాళ్ళందరూ అలా ఓట్లు వేస్తే ఓడిపోవాల్సిన పని, ఓడిపోవడానికి అవకాశం లేదు అసలు నిజానికి, కానీ దారుణంగా ఓడిపోయాడు. అంటే ఇచ్చిన దానికి కృతజ్ఞతగా ఉంటారా ఉండరా అన్నది.
ఈసారి ఎన్నికలతో అది మనం తెలుసుకుంటాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన దానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సిద్ధం సభలో కూడా మేము బటన్ నూట ముప్పై సార్లు బటన్ నొక్కి రెండు కోట్ల డెబ్బై లక్షలు డైరెక్ట్గా వాళ్ళ బెనిఫిషరీస్ ఖాతాలో వేసామని చెప్పి రీసెంట్గా నిన్న కాక మొన్న చెప్పాడు ఆయన.
రెండు లక్షల డెబ్బై
రెండు రెండు లక్షల డెబ్బై రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అంటే మన సరాసరి మన బడ్జెట్ లక్ష కోట్లు వేసుకున్న ఐదు సంవత్సరాలకే ఒక ఆరు లక్షల కోట్లు బడ్జెట్ అనుకున్నా అందులో సగం రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డైరెక్ట్గా బటన్ నొక్కి ప్రజల అకౌంట్లో వేస్తున్నారు.
రెండు లక్షల డెబ్బై నాలుగు కోట్లు.
మీరు చెప్పినట్టు ఎన్టీఆర్ గారు గతంలో చేసిన ఓటమి చెందారని చెప్తున్నారు. ఆ రకంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అన్నది ఈ సర్వేయర్ కూడా సమ ఎవరు వాళ్ళు చెప్పినట్టు కూడా మనం ఏం చూడలేము. అంటే సర్వే సంస్థలు వాళ్ళు ఇచ్చిన శాంపిల్స్ ప్రకారంగా కొన్ని చోట్ల అనుకూలంగా ఉంటే కొన్ని చోట్ల వ్యతిరేకంగా వస్తాయి రిజల్ట్స్. కానీ ఇది సోషల్ ఇంజనీరింగ్లో ఇరవై నాలుగులో జగన్ గారు ఒకరికే ఈ రిజల్ట్ ఎలా ఉంటుందని ఆయన అవగాహన ఉంది.
ఏం జరుగుతుంది
ఆయన క్యాండిడేట్లు మార్చడం ఇంత సాహసం ఎవరు చేయరు. ఎన్నికల సమయంలో ఆ పార్టీ అభ్యర్థులు మార్చి కొత్త వారికి ఇచ్చి
ఇప్పుడు మీరు వీటితో దీంతో పాటు మళ్ళీ రాజమండ్రికి వద్దాం. రాజమండ్రి అసెంబ్లీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏడు సెగ్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్స్లోనూ మీరు ఎవరికి ఎలా ఎడ్జ్ ఉంది ఇప్పుడు ఓటింగ్ ప్యాటర్న్ బట్టి అన్న చెప్పించి చూసారు స్పష్టంగా. ఇప్పుడు ఇక్కడ ఈ సోషల్ ఇంజనీరింగ్ ఎఫెక్ట్ ఏమైనా పనిచేస్తుందా? అలాగే క్యాండిడేట్లని మార్చిన అక్కడి నుంచి ఎక్కడ తీసుకొచ్చారు, ఇక్కడి నుంచి అక్కడ తీసుకొచ్చారు, ఇవి కూడా ఏమైనా ఇప్పుడు మీకు గోపాలపురం కొవ్వూరు షఫిల్ చేశారు అటు ఇటు, అది ఏమైనా ఫెచ్చింగా మైనసా? అలాగే రామచంద్రపురంలో ఉన్న వేణు గారిని మంత్రి గారిని తీసుకొచ్చి రాజమండ్రి రూరల్లో పెట్టారు. అదేమన్నా ఫెచ్చింగా ఏమండి?
ఇప్పుడు
నిడదవోల్లో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పోటీ చేయాల్సిన గందు కందుల దుర్గేష్ గారు అలయన్స్లో ఉండాల్సిన కందుల దుర్గేష్ రాజ రాజమండ్రి రూరల్ చేస్తారనుకునే నిడదవోలు వెళ్ళారు.
కందుల దుర్గేష్ గారు
అది ఏమన్నా అక్కడ ఫెచ్చింగా మైనసా? వీటి గురించి ఏమంటారు మీరు?
ఇప్పుడు గోపాలపురం ఆల్రెడీ గత ఎన్నికల్లో ముప్పై వేల మెజార్టీ వైఎస్ఆర్సీపీ సాధించారు. వైఎస్ఆర్సీపీకి గోపాలపురం కాన్స్టిట్యున్సీ, అక్కడ తెలుగుదేశంలో విభేదాలు ఉన్నాయి గ్రూపులు, దానివల్ల వైఎస్ఆర్సీపీకి ప్లస్ అవుతుంది గోపాలపురం. అభ్యర్థి ఎవరైనా చూడట్లేదు ప్రజలు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మార్కే పనిచేస్తుంది ప్రతి అసెంబ్లీలో కూడా. ఆయన కూడా అదే ధైర్యంతో అభ్యర్థుల్ని మార్చడం, కొత్త వారికి అవకాశం ఇవ్వటం.
కొత్తవారు ఏముంది, ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ పెట్టారు కదా,
ఇక్కడ అలా ఇచ్చారు మన జిల్లాలో, వేరే చోట కూడా కొత్త వాళ్ళు కూడా అవకాశం ఇచ్చారు.
అవును ఇచ్చారు.
అదేంటంటే ఆయన ఇమేజ్ ఓన్లీ ఈ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చూసే ఓటు వేస్తారని అభిప్రాయంతో ఆయన చేస్తున్నారు. ఆయన
అదే ఆ ఇమేజ్, అదే నేను చెప్తుంటాను, ఆ క్యాండిడేట్ అవసరం లేదు, నా ఇమేజ్ చాలు అనుకునే ఎన్టీ రామారావు దెబ్బతిన్నాడు.
అది సెవెంటీ ఎయిటీ పర్సెంట్
ఎన్టీ రామారావు గారు దెబ్బతిన్నది కూడా క్యాండిడేట్తో పని లేదు, నా ఇమేజ్ చాలు అనుకునే దెబ్బతిన్నాడు.
అప్పట్లో ఇంత ఈ మీడియా ద్వారా ప్రజలకి అందలేదు. ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మనకి అప్పుడు టీవీ టీవీలు చాలా తక్కువ, ఛానల్స్ కూడా చాలా తక్కువ. అప్పుడు ఇప్పుడు కంపేర్ చేసుకుంటే రీచ్ అయ్యి పబ్లిక్ ఇప్పుడు అన్నీ రీచ్ అవుతుంది. అప్పుడు ఓన్లీ మీరు న్యూస్ పేపర్స్ ద్వారా ప్రజలకు తెలిసేది, అది కూడా అందరూ చదివే స్థితిలో ఎవరు ఉండేవారు కాదు. అప్పుడు ఇప్పుడు కంపేర్ చేస్తే ఇప్పుడు ప్రతిదీ డెవలప్మెంటే కాదు, ప్రతి దాంట్లో మనం చాలా ముందంజలో ఉన్నాం. దాన్ని కంపేర్ చేయడం అంత కరెక్ట్ కాదు అనిపిస్తుంది నాకు.
సరే, నేను కంపారిజన్ అని కాకుండా నేను విషయం జరిగిన సంఘటన చెప్తున్నాను.
జరిగిన సంఘటనలు మనం
మీరు ఇప్పుడు పోలు పాత సరళ ఎలా ఉందో ఇప్పుడు జరిగిన సంఘటనలు కూడా నేను ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
అలా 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 మనం కంపేర్ చేసుకుంటే గతంలో కాంగ్రెస్ కూడా చాలా మంచి పనులు చేసింది.
అలాగే ఇప్పుడు రూరల్ ఉంది, రాజమండ్రి రూరల్కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రామచంద్రపురం నియోజకవర్గం అనుకుని అక్కడ పనిచేసుకున్న వేణు గారిని తీసుకొచ్చి మంత్రి గారిని ఇక్కడ పెట్టారు. ఆయన నియోజకవర్గానికి కొత్త, కానీ ఏదో ఆయనకు ఉన్న చొరవ చొరబాటు వీటితోటి ఆయన దూసుకుపోతున్నాడు అనుకోండి, అది వేరే సంగతి. ఆయన మొత్తం కవర్ చేసుకున్నాడు. అంటే తిరగడం మనిషి ఎవరు అన్నది లోటు లేకుండా చేసుకున్నాడు.
ఇప్పుడు ఆయన మినిస్టర్ హోదాలో ఉండడం కాబట్టి ప్రజలకి మా సామాన్య మిగతా వాళ్ళకన్నా ఈయన కొంచెం స్పీడ్గా అందుబాటులోకి వెళ్ళొచ్చు. ప్రభుత్వ అధికారుల ద్వారా కానీ
వెళ్ళాడు అసలు అందుబాటులోకి వెళ్ళాడు కదా. సరే, అసలు నేను అనేది అది ఆ షఫలింగ్ అనేది ఇక్కడ ఫెచ్చింగ్ అవుతుందా?
రూ రూరల్కి ఇప్పుడు కందుల దుర్గేష్ గారు కానీ పోటీ చేస్తుంటే జనసేన టీడీపీ అలయన్స్కి కొంచెం అవకాశాలు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఈయన పోటీ చేయడం వల్ల, వేణుగారికి పోటీ చేయడం వల్ల గతంలో కంటే గతంలో వచ్చిన గతం డిఫరెన్స్ చాలా ఉంది. ఈసారి అక్కడ గెలుస్తారని నేను చెప్పలేము, కానీ మంచి ఫైట్ ఇస్తారు ఆయన వేణుగారు. ఇది మనం కరెక్ట్గా ఎనాల్ రిజల్ట్ మనం చూడాలంటే ఇంకా మనకి one and half month election ఉంది.
అదే మళ్ళీ నేను చెప్పాను కదా మూడు పేజీల్లో అని, నామినేషన్స్ వేసిన ఘట్టంలో ఒకటి, దగ్గరికి వచ్చాక ఒకటి, ఇప్పుడు ఒకటి, మూడు మూడు పేజీలు అని చెప్తారు.
ప్రజెంట్ అవుతే అభ్యర్థులు ఈజీ కాదు, పోటీ చేసే అభ్యర్థి టఫ్ ఫైట్ ఇస్తారు. ఇప్పుడున్న దాంట్లో ఏడు అసెంబ్లీలు చూస్తే ఈ మార్చ మార్చిన తర్వాత కూడా గతంలో అక్కడ ఇన్ఛార్జ్ కింద ఉన్న వ్యక్తితో పోల్చుకుంటే వేణుగారు మంచి ఫైట్ ఇస్తారు వాళ్ళకి తెలుగుదేశానికి. సిటీ కూడా మంచి ఫైట్ వస్తుంది. అంటే అందరూ గతంలో రూరల్లో సిటీ రెండు తెలుగుదేశమే అని వన్ సైడ్గా మాట్లాడుకుంటే ఆ నాయకులే ఇప్పుడు టైట్ అయిపోతుంది అంటే ఆ స్థితి తీసుకొచ్చారు. అది కారణం అభ్యర్థుల వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్లస్ అభ్యర్థులు ప్రజల్లోకి వెళ్ళి ప్రచారంలో ఒకటి అన్నింటిలో ముందంజగా ఉండి.